ప్రజల అవస్థలు వ్యవస్థ మార్పు మంచి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు మేము ఓడిపోయినప్పటికీ మీరు గ్రామాలలోకి వెళ్ళి మరి పది లక్షల పది కోట్ల రూపాయలను ఖర్చు పెట్టండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారి ఆదేశం అనుసారం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ణ గారు చెరారెడ్డి గారు మహేష్ గౌడ్ గారు రాజేష్ గారు మేమందరం కూర్చొని ఎక్కడ ఏం పెట్టాలో చెప్పమని కొంచెం ఆలోచన చేసినప్పటికీ పక్కనే హెద్లాబాద్ స్కూల్లో చాలా ఘోరాది ఘోరంగా ఉన్నది ఖచ్చితంగా బిల్డింగ్ కానాల రోజుల కింద కట్టి అది పడిపోయే ప్రమాదంలో ఉంది కనుక యాభై లక్షల రూపాయలు పెట్టమని చెప్పి మా నాయకులందరి కోరిక మేరకు ఈ స్కూల్కు యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది పక్కనే గట్కేసర్ మండలంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు కోటి యాభై లక్షలు కేటాయించడం జరిగింది మిగతా కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రికి ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు మనం చాలా ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ వాసులు మాజీ ఎంపీటీసీలు ఇద్దరు పార్టీ అధ్యక్షుడు గౌరవ పెద్దలు మిగతా వాళ్ళందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు వేదిక ముందు మన ప్రభుత్వ స్కూల్లో దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మరి విద్యను స్వతంత్రం వచ్చేపటి నుంచి మన ప్రభుత్వ స్కూళ్లలో చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి మన స్కూళ్ళన్ని నిర్మూల్యం అవుతున్నాయి బిల్డింగులు పడిపోతా ఉన్నాయి వసతులు కల్పించుకోలేకపోతా ఉన్నాం పేద విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ స్కూల్ వదిలిపెట్టి ప్రైవేట్ బడులు ప్రయాణం చేస్తూ ఉన్నారు కనుక మనం ఈ ఏట్లవాలో ఉన్నటువంటి ఉన్నటువంటి స్కూల్ను ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది చక్కగా అభివృద్ధి చేసుకోవాలి మరి ఎప్పుడైతే హెచ్ఎస్గా చెప్పినట్టు మళ్ళీ ఒక రోజు కూర్చుందాం మీ ఆవిస్ ఏదైతే కాంపౌండ్ వాళ్ళు మిగతా ఫర్నిచరు బోరు ఇవన్నీ కూడా చేసుకోడానికి ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను పెద్దలు సుధీరెడ్డి గారు మరి చైర్మన్ శరత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు రాజేష్ గారు అమర్ గారు మిగతా తీసుకెళ్తాం ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలోనే ఉత్తమ పాఠశాలగా అన్ని వసతులతో ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ తెలియజేస్తా ఉన్నాం పిల్లలు చాలా మంది ప్రైవేటు స్కూళ్లకి పోతా ఉన్నారు మీరందరూ కూడా ఇక్కడ మనము చక్కగా అన్ని వసతులు ఉన్నటువంటి స్కూల్ ఉంది ఇవన్నీ కల్పించి ఖచ్చితంగా ఈ స్కూల్లో చైర్మన్ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఈ స్కూల్లో ఖచ్చితంగా అన్ని వసతులు ఏర్పాటు చేసుకుందాం అన్ని వసతులు ఏర్పాటు చేసుకుందాం ఖచ్చితంగా ఇక్కడ వేదిక బాధలు ఉన్న వాళ్ళము